ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే 2026 సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా, ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు, శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శనీశ్వరుడి యొక్క దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం. వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము, వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది, వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా శుభ పరిణామాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ప్రధానంగా గ్రహదోషానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఇక్కడ తులారాశి జాతకులకంతా కూడా శనీశ్వరుడు యోగకారకుడు, మీకంతా కూడా ధనప్రాప్తి ఇచ్చే విధంగా మారబోతున్నాడు. శనీశ్వరుడు యొక్క శుభవీక్షణ వల్ల మీకంతా కూడా విశేష ధనప్రాప్తి మే నుంచి ఆగస్టు దాకా యోగకరంగా ఉంటుంది. ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు, ఎందుకంటే ఇక్కడ సూర్యనారాయణ స్వామి అంతా కూడా ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత స్వల్పంగా బలహీనపడుతూ ఉంటాడు అన్నమాట. ఎక్కడైతే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత శనీశ్వరుడి యొక్క కలిగి జరుగుతూ ఉంటుంది, అక్కడ కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఏప్రిల్ దాటిన తర్వాత మే 15వ తారీఖు నుంచి మనకంతా కూడా మే 15, 16, 18వ తారీఖు తర్వాత సూర్య భగవానుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ మేషరాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం, బుధాదిత్య యోగంలో సంచారం చేయడం మరియు శుక్రుడంతా కూడా యోగకరంగా మారడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా జపము, దానాది కార్యక్రమాలు, శనీశ్వరుడికి తిలదానం చేసుకోవడం, తైలాభిషేకం చేయించడం, కాలభైరవ స్వామికి ప్రీతికరంగా మీరంతా కూడా భస్మాభిషేకం అంతా కూడా తరచుగా చేయించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని ప్రదోష కాలంలో వెలిగించడం వల్ల అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగాల వాళ్ళకు కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కర్మఫలదాత అయిన శనీశ్వరుడు అంతా కూడా కర్మయోగ కారకుడు, కర్మ ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉంటాడు. కావున పుణ్యకర్మలు ఆచరించండి, అదృష్టం కలిసి వస్తుంది. పుణ్యప్రాప్తి కోసం గోమాత సేవ చేస్తూ ఉండండి, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉన్నప్పుడు మీరంతా కూడా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు, అమ్మవారి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ ఉండండి. అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. అమావాస్య వేళల్లో అంతా కూడా కూష్మాండ దానం చేసుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది. ప్రధానంగా రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినిత్యం కూడా 27 ప్రదక్షిణాలు ఆచరించి ఆవు నెయ్యినంతా కూడా దీపారాధన చేయడం, ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఆ వృక్షరాజం దగ్గర ప్రధానంగా వీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవాలి. దత్తాత్రేయ కవచాన్ని కానీ పారాయణం చేసుకోవడం, దత్తాత్రేయ కవచాన్ని వినడం కానీ చదవడం కానీ చేయడం, బెల్లం అంతా కూడా నివేదన చేసి చీమలకి ఆహారంగా పెట్టడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది. ప్రధానంగా అపముచ్చు దోష నివారణ కలుగుతుంది. అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. కామదిన స్వరూపంగా గోమాత సేవ అంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. పచ్చిక తెలకపిండి గ్రాసం సమర్పిస్తూ ఉండాలి తరచుగా. ఎవరైతే ఈ గోమాత సేవ చేస్తూ ఉంటారో అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. గోపూజ ఆచరిస్తూ ఉండాలి, తద్వారా విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. రాజయోగ కారణంగా మారుతుంది. విశేషంగా మీకంతా కూడా బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. వృత్తిలో మార్పు జరుగుతాయి, ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్ సిద్ధిస్తాయి. విదేశీయానం కోసం ఎవరైతే విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా ఉద్యోగంలో మార్పు జరిగి మీకంతా కూడా విదేశీయానం సిద్ధిస్తుంది. విదేశంలో మీకు మంచి విద్యా ప్రాప్తి కలుగుతుంది. మంచి యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. అదృశ్యయోగం కలిసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి, బుధుడికి, అంగారకుడికి మరియు బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహుకి జపము, దానాది కార్యక్రమాలు ఈ సంవత్సరం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి, ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది. విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదానం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రథమార్థంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవరి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా. తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరడం జరుగుతుంది. మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం, మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కమలాత్మికాదేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి, అభిషేకాలు చేసుకుంటూ ఉండండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి, అంగారకుడికి, బుధ భగవానుడికి, శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ 14వ తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది.